ఇవాల్సిందే మంచిగా పనిచేస్తున్నారు సార్ మంచిగా మంచిగా సార్ మంచిగా పనిచేయడం సార్ మంచిగా సో మనం ఇక్కడ ఉన్నామంటే జిల్లాలో అందరం మంచిగా పనిచేస్తున్నారు మన మనం సర్టిఫికెట్ ఇచ్చుకోవాలి సార్ మాట నా సార్ వెలువెత్తు కలిస్తేనే ఇక్కడ జిల్లాలో పనిచేస్తారు ఏ ఏ స్థాయి అధికారాన్ని సో సార్ కష్టపడి పనిచేస్తూ నేను అన్ని సార్ సిక్స్ట్ ఫైవ్ డేస్ పనిచేస్తాడు ఎప్పుడన్నా సండే అడుగుతా కూడా సండే సండే కదా మనం గోశాలను స్కూల్ కొనే వస్తుంది సార్ అంటే సార్ పనిచేస్తాను మనతో పనిచేపిస్తాడు సో దాన్ని మనం కాపాడాల్సిన అవసరం లేదు అదేవిధంగా విధంగా జిల్లాల్లో అన్ని ఎడ్యుకేషన్ పరంగా కానీ లాస్ట్ మనం ఫిఫ్త్ ప్లేస్లో లాస్ట్ దాని సబ్జెక్టు కరెక్షన్ ఎడ్యుకేషన్ వాళ్ళు అంటే ఇందిరాయలు ప్రొసీడింగ్ చేయడంలో రౌండింగ్ చేయడంలో తర్వాత ఇది రేషన్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్లో మనం సర్వేలో ఏది మనం సర్వే సర్వే చేసిన కొలఘటన సర్వేలో మనం కాపులో ఉన్నాం అంటే నేను పక్కన జిల్లాలతో మాట్లాడుతున్నాను మా దగ్గర మొదలు అంటే మా దగ్గర అయిపోయిందండి స్పెషల్ ఆఫీసర్ అయిపోతున్నాను సో ఇంత ముందు నడిపించి మన జిల్లా ముందు నడిపించిన దానిలో ఒక చిన్న సంఘటన రెండు వందల పన్నెండు మంది స్కూల్ టీచర్ అడ్జస్ట్మెంట్ ఇట్ ఇస్ నాట్ ట్రాన్స్ఫర్ డిప్యూటేషన్ అడ్జస్ట్మెంట్ అంటే రేషన్ రేషన్ ఎక్కడైతే స్టూడెంట్స్ తక్కువ ఉంటారో ఎక్కడైతే ఎక్కువ ఉంటారో కానీ తక్కువ కానీ తీసి ఎక్కువ ఉన్న కానీ వేయడం ఆ రెండు వందల పన్నెండులో ఈ యూ యూట్యూబ్ ఛానల్ ఆ ఓనర్ వాళ్ళ బాగా ఆమె అందులో ఒక మెంబర్ ఒక ఒక టీచర్ రెండు వందల పదకొండు మంది పోయింది కదా ఈ యూట్యూబ్ ఛానల్ ఉందనే ఉద్దేశంతో కలెక్టర్ గారి మీద అసత్య ప్రస ప్రచారాలు చేసి యూట్యూబ్లో అంటే మన సభ్య సమాజాన్ని తలదించుకునేలా సార్ గౌరవాన్ని తీర్చపరచేలా వ్యాఖ్యలు చేసుకున్న ఆ యూట్యూబ్ ఛానల్ కానీ యూట్యూబ్ రోడ్ని మన అతని కామెంట్స్ తీవ్రంగా ఉద్యోగస్తులందరం ఈడ డీజేఏసీ అంటే జిల్లా అధికారుల నుంచి లాస్ట్ టినర్ అస్టేట్ అస్టేట్ వరకు వస్తుంది అన్ని అన్ని రకాల సోషల్ జాయింట్ యాక్షన్ కమిటీ డీజేఏసీ తర్వాత అందరు ఎంప్లాయీస్ లో భాగస్వాములు ఆల్ అసోసియేషన్ సో మేము కూడా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అసోసియేషన్ కూడా మేము కూడా బాగా భాగస్వామి ఎందుకంటే టీజీఓ మెంబర్ల పాటు డీకేసిలో భాగస్వాములు మేమందరం అందరం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఇక్కడ నుంచి అయినా కొద్దిగా మార్పు మార్పు తెచ్చుకొని ఆత్మ పరిశీలన చేసుకొని ఇలాంటి సంఘటనలు రిపీట్ కాకుండా చూడాలని ఆ యూట్యూబ్ ఛానల్ ఆయన కోరుతున్నాము అదేవిధంగా ఇది జనరల్ అడ్జస్ట్మెంట్ బాగానే జరిగింది